హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన ఐటెం వచ్చేసరికి రెస్టారెంట్ స్టైల్ చికెన్ సిక్స్టీ ఫైవ్. So ఎందుకు రెస్టారెంట్ అన్నానంటే ఇది తిన్నాక ఎవరు రెస్టారెంట్కే వెళ్ళరు. So welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా చికెన్ని నీట్గా కడుక్కొని సో అందులో ఒక ఎగ్ని పగలగొట్టి వేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు అన్నిటినీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కారాన్ని మళ్ళీ కొంచెం వేసేసుకుంటే ఇలా మంచి కలర్లో ఉంటుంది. తర్వాత రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్, రెండు స్పూన్ల మైదా కూడా వేసేసుకొని ఇలా ముక్కలన్నిటికీ పట్టేలా కలుపుకొని ఒక వన్ అవర్ సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సో తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా మొత్తం చికెన్ ఇందులో కొంచెం కొంచెంగా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు కదపకుండా ఉండడం వల్ల ముక్కలకి మసాలా అంతా బాగా పట్టి బాగా వేగుతాయి. సో ఐదు నిమిషాల తర్వాత ముక్కలన్నిటినీ కదిపి బాగా ఈ కలర్ అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే చో వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే కడాయిలో కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత దానిలో కొంచెం కలిపిన పెరుగుని కూడా వేసేసుకొని తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపుని కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోండి. అది బాగా కలిసిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఇందులో వేసి కర్రీలా తయారు చేసుకోవాలి. లాస్ట్లో ఒక నిమ్మ చెక్కని నిమ్మ చెక్కని పిండుకొని ఈ కర్రీని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ఒక దీంతో వాటర్ పెట్టేసుకొని అందులో రెండు బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు, ఎలాచి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, ఉప్పు, ఘాటుగా ఉండేంతవరకు ఉప్పుని వేసుకొని ఒక తెరలు వచ్చేంత వరకు మరిగించుకొని తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని అందులో వేసుకొని ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత అది పక్కన పెట్టేసుకొని ఒక బిర్యానీ కడాయి పెట్టేసుకొని అందులో ఇందాక మనం రెడీ చేసుకున్న కర్రీ వేసేసుకొని ఒక లేయర్ రైస్ వేసేసుకొని దాని మీద కొంచెం కొద్ది పుదీనా, కొత్తిమీరని కూడా వేసేసుకొని దానిలో ఉన్న ఆయిల్ని, బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసేసుకొని తర్వాత ఒక లేయర్ రైస్ వేసేసుకొని తర్వాత మనం రెడీ చేసుకున్న చికెన్ని కూడా వేసేసుకొని ఒక పావు గంట సేపు సిమ్లో ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు దాన్ని కదపకుండా పక్కన పెట్టేస్తే ఎంతో టేస్టీ అయిన చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి రెడీ చేయండి. ఇక రెస్టారెంట్కి వెళ్ళ వెళ్ళనే వెళ్ళరు. సో వెళ్దామన్న మాట కూడా రాకుండా ఉంటుంది, అంత బాగుంటుంది. Thank you for watching. Please.